హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను హోటల్ స్టైల్లో అరటికాయ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను రెండు పెద్ద సైజు అరటికాయల్ని రెండు సగానికి కట్ చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ట్వంటీ పర్సెంట్ వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు వాటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా, మరీ పెద్ద ముక్కలైతే తొందరగా కుక్ అవ్వవు కదా. సో అందుకని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని అందులోకి వాటర్ వేసుకొని సాల్ట్ కొంచెం వేసుకొని కాసేపు ఫైవ్ మినిట్స్ వరకు ఆ వాటర్లో అలాగే ఉంచేస్తే మనకు అరటికాయ మీద ఉన్న బ్లాక్నెస్ అంతా పోయి నల్లగా ఉంటుంది కదా, అదంతా పోయి రిమూవ్ అయిపోయి మనకు ఫ్రెష్గా తయారవుతాయి అరటికాయ ముక్కలు. సో ఇప్పుడు వీటిలన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని తీసుకుందాము. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు కోసం నేను ఆవాలు, మినపప్పు తీసుకున్నాను. ఈ ఆవాలు మినపప్పు, ఆవాలు చిటపటలాడి మినపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయను చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నా. వెల్లుల్లిపాయలు ఐదు నుంచి పది వరకు వెల్లుల్లిని తీసుకొని బాగా క్రష్ చేసుకొని తీసుకున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా మంచిగా వేగిన తర్వాత వీటిలో కొంచెం పసుపు వేసుకొని పసుపు కూడా అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, అరటికాయ ముక్కలను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని ఒకసారి వేసేసుకున్నాము అరటికాయ ముక్కలు. వీటిలన్నీ కలిసే విధంగా వీటిలన్నీ కలిసే విధంగా కలిపేసుకొని బాగా అంతా కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మనకు ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ ఉడికించుకొని తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి అన్నమాట.
ఇప్పుడు ఇందులోకి నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తీసుకొని ఒక హాఫ్ చిన్న కొబ్బరికాయలోంచి హాఫ్ కొబ్బరికాయ తీసుకున్నాను. ఆ కొబ్బరికాయని మిక్సీలో వేసుకొని చిన్నగా కోర్స్లో గ్రైండ్ చేసుకున్నాను అనమాట. తురుముకొనైనా తీసుకోవచ్చు, లేదా మిక్సీకి వేసుకొని కోర్స్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసే విధంగా అరటికాయ ముక్కలు అండ్ కొబ్బరి కొబ్బరి తురుము అంతా కలిసిపోయి ఉడికే ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకొని, గరం మసాలా లేకపోతే కొంచెం ధనియాలు, దాల్చిన చెక్క అండ్ రెండు లవంగాలు, ఒక ఇలాచి తీసుకొని దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని వేసుకుంటే మంచి అరోమాతో అరటికాయ ఫ్రై మంచి టేస్ట్ ఉంటుంది. అలా అయినా వేసుకోవచ్చు. నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా కారం వేసుకొని, ఇంకో కొంచెం కారం తక్కువ ఉంటుంది ఈ కారం, అందుకని నేను త్రీ త్రీ స్పూన్స్ వేస్తున్నా. మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవచ్చు. అంటే అరటికాయ క్వాంటిటీ కూడా ఎక్కువే కదా, మనకు రెండు తీసుకున్న పెద్ద సైజు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వచ్చిందన్నమాట. అంతా కలిసే విధంగా కలిపేసుకొని, నేను కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించేసుకున్నాను, అంతే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో ఈజీ అయినా మనకు అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా అవుతుంది. సో చూసారు కదా, మంచి అరోమాతో సూపర్ టేస్ట్ ఉంటుంది. రైస్లోకి పెట్టుకుంటే సైడ్ డిష్లో అయినా రైస్లో అయినా అట్లా కలుపుకొని తినేసేయచ్చు. సూపర్ ఉంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.